మోదుగ పూలు. రచన సమ్మెట ఉమాదేవి. ఆ చీకటి రేయి వీస్తున్న గాలి వేసవి ప్రతాపాన్ని చూపిస్తున్నది. ఆ వీధిలోని ఓ చిన్న ఇంటిలో ఉయ్యాల్లోని పసిపాప ఉండుండి గుక్కపెట్టి ఏడుస్తున్నది. పుస్తకాలు ముందు పెట్టుకుని రేపటి పరీక్ష కోసం చదువుకుంటున్న అనూష ఉలిక్కిపడింది. తల్లి లేచి ఎత్తుకుంటుందేమోనని బయటకు తొంగి చూసింది. వేప చెట్టు కింద నులకమంచం వేసుకుని ముడుచుకుని పడుకున్న పార్వతి తలెత్తి గదిలోకి తొంగి కూడా చూడలేదు. అనూషే లేచి ఎత్తుకోవాలని కావాలని నిద్ర నటిస్తున్నది. పీకల దాకా తాగి పడుకున్న సూరన్న ఆ పసిపాప ఏడుపు వినిపించనంత మత్తులో జోగుతున్నాడు. పాప ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉన్నది. మొండిగా చదువుకోవాలని చూసిన అనూషకు తన అక్క ప్రత్యూష ఎదురుగా నిల్చున్నట్టు అనిపించి ఉలిక్కిపడింది. ఏందిది చెల్లే, నీ కోపం బాధ నా బిడ్డ మీద చూపిస్తావా అని దీనంగా అడిగినట్టనిపించింది. ఒక్క ఉదుటున లేచి పాపను ఎత్తుకుని గుండెకు హత్తుకున్నది. మంత్రం వేసినట్టు పాప ఏడుపు ఆపేసింది. పాపను భుజాన వేసుకుని అక్కను తలుచుకుని ఏడవసాగింది. ఒక చేత్తో పాపనెత్తుకుని మరో చేత్తో పాలసీసా కడిగి సీసాలో పాలు పోసింది. ఒడిలో కూర్చోబెట్టుకుని పాలు తాగించసాగింది. పాప ఆవురావురుమంటూ తాగసాగింది. పాలు తాగంగానే భుజానేసుకో బిడ్డా, తేనె పోచేదాకా జోకొట్టు, మంచం మీద నుంచే పార్వతమ్మ సలహా చెప్పింది. తల్లి మీద బుస్సిన కోపం పొంగుకొచ్చింది అనూషకు. ఏదో అనేలోపే, బిడ్డను గన్న మహారాజుకు వాళ్ళ అమ్మా నాయనలకు అసలు బాధ అనేది ఉన్నదో లేదో, బిడ్డను గాని అర్ధంతరంగా చచ్చిపోయిన నా పెద్ద కూతురు మాత్రం ఈడీడనే తిరుగుతున్నట్టున్నది దేవుడా, ఈ బాధ ఎట్లా తీరాల దేవుడా. లేచి తల కొట్టుకుంటూ ఏడవసాగింది పార్వతి. తల్లి ఏడుపు చూసి కరిగిపోయింది అనూష. ఊకో అమ్మా, గట్లేడవకు, పాప ఇప్పుడే జరంత ఏడుపు ఆపింది. పాపను భుజాన వేసుకుని వాకిట్లో తిరుగుతూ అన్నది. అవు బిడ్డా, నువ్వెత్తుకుంటేనే ఏడుపు ఆపుతాంది, ఎవరికి తప్పినా నీకు తప్పేటట్టు లేదు బిడ్డా. అమ్మా ఇక ఆపు, నువ్వు అసలు ఏడలేసి ఎత్తుకున్నావని నా దగ్గరనే ఆగుతున్నదంటున్నావు. పిల్ల ఆకలికి లేసి ఏడ్చింది. చిన్నదాన్ని నా కాడనే ఏడుపు ఆపితే నీ కాడ అస్సలకే ఏడవదు మళ్ళా, గది గుర్తుంచుకో. గట్లనకు అనూష, పగటేల పెద్దబాపు మీ మామ గిట్లచ్చి ఇక నరేష్ బావను ఒంటరిగా ఎంతకాలం ఉంచుతాం, ఆయనను నీ చిన్న బిడ్డే లగ్గం చేసుకోవాలి అన్నారు బిడ్డ. నరేష్ బావ కోసం కాదు, సొంత అక్క బిడ్డను ఎట్లా వదులుకుంటాం చెప్పు.
అమ్మా, ఈ నకరాలన్నీ నాకెరికే. నరేష్ బావను ఎంతకాలం ఒంటరి గుంచుదమా? అమ్మ నీ జాలో, ఒంటరి గుంచుకుంటే సంపి సర్గానికి పంపు. పైన నీ పెద్ద కూతురు కూడా ఒంటరిగా ఏడుస్తున్నది, తోడుగుంటాడు. లేదంటే వచ్చి నన్ను చంపు. అక్క నేను ఇద్దరం కూడి పైనుంచి ఏడుస్తుంటే ఈడ నుంచి నువ్వు నెమ్మలమవుదువుగాని రౌద్రంగా అరిచింది. పార్వతి తెల్లబోయి చూస్తూ అనూష చేతిలోని పాపను తీసుకుని ఎత్తుకున్నది. ఛీ, అల్లసలు మనుషులా? నీ పెద్దోళ్ళకున్న బారెత్తు. ఆ దినం నీ పెద్ద కూతురికి ఎట్టుగాని వయసులో పెళ్లి చేస్తా అంటే ఆపేటెందుకు ఒక్క పెద్ద మనిషి కూడా రాలేదెందుకు? ఇప్పుడు మళ్ళా గదే తప్పు చేస్తారా? ఈ 9వ తరగతి పరీక్షలు రాస్తే మంచిగా 10వ తరగతికి వస్తానని ఆశపడుతున్నానమ్మా. అక్కకు కూడా నేను మంచిగా చదువుకోవాలని కోరిక. అస్వంటిది నాకు పెళ్లి చేస్తానంటారా? గది కూడా పిల్ల తండ్రితో ఏడుస్తూనే హుంకరించింది. పార్వతి మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళి పాపను ఉయ్యాల్లో వేసి ఊపసాగింది. పుస్తకాల ముందు కూర్చొని అనూష వెక్కి వెక్కి ఏడవసాగింది. అనూష 4వ తరగతి, ప్రత్యూష 5వ తరగతి చదువుతున్న రోజులవి. మిరపచేలో మిగతా రైతు కూలీలతో పాటు కూర్చొని తాలుకాయలు ఏరుతున్నారు. ఎర్రటి ఎండ తలలు మాడుస్తున్నా, మిరపఘాటు కిర్రెక్కిస్తున్నా ముచ్చట్ల సరదాలో శ్రమను మరచి పనులు చేసుకుంటున్నారు. ప్రత్యూష, అనూష, మీ అక్క చెల్లెల పేర్లు మస్తుగున్నాయి. మీ చిన్నప్పుడు గారుణ టీచర్ పెట్టిందట కదా ఈ పేర్లు. ఏరిన కాయలను గంపతో బస్తాల్లో నింపుతూ మంగమ్మ అన్నది. మంచి పేర్లు పెట్టుకునుడే కాదు, మంచిగా చదువుకొని కలెక్టర్లు అవ్వాలని మా టీచర్ చెప్తుంది, ఎరికేనా? ప్రత్యూష అన్నది. మరి మంచిగా చదువుకొని కలకటేర్లు అవుండ్రి, అంతకంటే ఏం కావాలి? నర్సమ్మ అన్నది. అయితం, పరీక్షలున్నాయమ్మా అంటే కూడా వినకుండా ఇప్పుడే మిరపకోసే టైము, పత్తి తీసే టైము, ఇప్పుడే బిడ్డ 4 పైసలు సంపాదించేది అనుకుంటా మమ్మల్ని పనులకు దిప్పుతాంది మా అమ్మ. ఈ తీరు చదివితే కలెక్టర్లు కాదు కండక్టర్లు కూడా అవ్వం అలిగినట్టు అన్నది అనూష. పిల్లలను చదివించాలని అందరికీ ఉంటుంది బిడ్డ, ఇల్లు కూడా గడవాలి కదా మంగమ్మ అన్నది. 4 గంటలకు కూలీ పైసలు తీసుకొని అందరూ ఆ చేలగట్టు మీ నుండి ఇళ్లకు మల్లుతుంటే, చెల్లే అటు చూడు, అవిటిని మోదుగ పూలంటారు. అగ్గి నిప్పు లెక్కుంటే గాని అవి సుత పువ్వులే, పువ్వులంటారు గాని మొగ్గలు లెక్కుంటాయి. చూడు, ఇంత దూరం నుంచి సుత ఎర్రగా మెరుసుకుంటా ఎంత మంచి కొడుతున్నాయి కదా. ప్రత్యూష చెల్లెలికి చూపిస్తుంటే అనూష అక్కడే నిలిచి కళ్ళప్పగించి చూసింది. మీ అక్కకు ఈ కళ్ళంలో ఆరబోసిన ఎండుమిరపకాయలు కూడా అందంగా అనిపిస్తాయి. బాతలు సాలు గాని జల్ది నడుండ్రి పార్వతి కసిరింది.
కానీ అనూష ఆ మోదుగు పూల చెట్టు గురించి మర్చిపోలేదు. వానలు పడ్డాక అక్కా చెల్లెళ్ళు చిన్న మోదుగు చెట్టు ఒకటి తవ్వి తెచ్చుకొని పెరటి వెనక నాటారు. ఒక్కో సంవత్సరం గడిచి ప్రత్యూష, అనూషలు చక్కగా ఎదగసాగారు. వాళ్లతో పాటు పెరటి వెనుక మోదుగు కూడా చక్కగా పెరుగుతుంటే అది ఎప్పుడు పూలు పూస్తుందా అని ఎదురుచూడసాగారు. పిల్లల చదువుల గురించి, పెంపకం గురించి పట్టించుకోకుండా సూరన్న సంపాదించిందంతా తాగుడికి పోస్తూ రోగాల పాలయ్యాడు. పార్వతి భర్తను తాగుడు మానమని కాళ్లావేళ్లా పడి బతిమాలుకుంటూనే ఉన్నది. సంపాదన సరిపోక కూతుళ్లను తరచూ బడిమా అనిపించి పనులకు పంపిస్తూనే ఉన్నది. 2 రోజులు పనులకు, 2 రోజులు బడికి వెళ్తూ మొత్తానికి ప్రత్యూష 9వ తరగతికి, అనూష 8వ తరగతికి వచ్చారు. ఆ సంవత్సరం ఈ అక్కాచెల్లెలు నాటిన మోదుగా ఒకే ఒక కొమ్మ నిండా విరగబూసింది. 4 రోజుల్లో ఉన్న హోలీ రంగుల కోసం ఆ పువ్వులెవరైనా కోసేస్తారేమోనని భయంగా ఉన్నది ఇద్దరికి. అప్పుడే ఊర్లో పిల్లలంతా వీధులన్నీ తిరుగుతూ హోలీ పాటలు పాడుతూ సొమ్ములు వసూలు చేసుకుంటూ రంగులు చల్లుకోవటం మొదలుపెట్టేశారు. ఆ రోజు అలాగే బడిలో పాఠాలు ఒక పక్కన, దూరాన హోలీ కోలాటాలు మరో పక్కన జరుగుతుండగా, అనూష, మీ అమ్మ బడికొచ్చింది, ఎందుకో పెద్దసారితోని మస్తు లొల్లి పెట్టుకుంటున్నది తోటి పిల్లలు చెప్పారు. క్లాస్లో ఉన్న అనూష పరిగెత్తుకుంటూ అక్కడికెళ్ళింది. ఇగ్గో సారు, నీ గిట్ట ఆడపిల్లలేరా ఎట్లా? నీ చేతుల పని. నా బిడ్డ ప్రత్యూష జర 3 ఏళ్లు పెద్దదని ఒక కాగితం రాసిస్తే ఏమైతుంది? పార్వతి పెద్దగా అరుస్తున్నది. అట్లా రాయకూడదు పార్వతమ్మా, హెడ్మాస్టర్ సారు బతిమాలి చెప్తున్నారు. ఏంటి పార్వతి, 9వ క్లాస్ చదువుతున్న పిల్లకు 18 ఏళ్ళని ఎట్లా రాస్తారు? నువ్వు ఇట్లాగే సతాయిస్తే చిన్నపిల్లకే పెళ్లి చేసేస్తున్నదని మేం పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అన్నది శారదా టీచరు. అసలు నా బాధ మీకేం తెలుసు? నా మగడు వట్టి తాగుబోతోడు, వానికి రోగం వచ్చి డాక్టర్ల చుట్టూ తిప్పుతాన్నా. తాగి తాగి వాడు ఎప్పుడు చస్తాడో తెలియదు. అంత మంచిగుండగానే నా ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసేస్తే అటెంక నేను తిన్నా తినకున్నా అడిగేటోళ్ళు ఉండరు. పెద్ద పొల్లకు 16 ఏళ్లే, జరంత గా పిల్లకు 18 ఏళ్ళని మీరు రాసిస్తే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు వస్తాయి కదా. మీ కాలు మొక్కుతా, గా కాగితం రాసిండ్రి. మీరు అట్లా రాసిస్తే మాకెను కోసి మీకు దావతిస్తా. అమ్మా, నువ్వు దావతివ్వడం కాదు, అట్లా రాసిస్తే మా అందరినీ బొక్కలోకి దోస్తారు, మా ఉద్యోగాలు పోతాయి, మమ్మల్నే కాదు. అట్లా చిన్నపిల్లకే పెళ్లి చేసేస్తే నిన్ను మీ ఆయన్ని కూడా బొక్కలోకి దోస్తారు, అర్థమైందా? టీచర్లందరూ తలో మాట అన్నారు. ఆమె అస్సలు వినలేదు. ఇంటికెళ్ళాక ప్రత్యూష, నాకు పెళ్ళొద్దమ్మా, మంచిగా చదువుకుంటా అని ఏడ్చి గోలగోల చేసింది. నాయనా, నువ్వు తాగుడు బందు పెట్టి మమ్మల్ని మంచిగా చూసుకో నాయనా అని బతిమలాడింది. ఆమె గోడు విన్నవాళ్లే లేరు.
సూరన్న అప్పటికి వారం రోజులు ఆసుపత్రిలో ఉండి వచ్చాడు. పార్వతి అప్పు చేసి మరీ భారీగా ఖర్చు పెట్టి వైద్యం చేయించింది. అతని కాలేయం బాగా దెబ్బతిన్నదని, చాలా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు చెప్పడంతో అతని వైద్యం కన్నా ఆడపిల్లల పెళ్లిళ్ల గురించి ఎక్కడలేని భయం పట్టుకున్నది పార్వతికి. దానికి తగ్గట్టు పిల్లలకు వెంటనే పెళ్లిళ్ళు చేసేసేమని బంధువుల సలహాలు ఎక్కువైనాయి. సంబంధాలు కూడా చూడసాగారు. ప్రత్యూషను ఎక్కడో చూసిన నరేష్ ఆమెను పెళ్లి చేసుకుంటానని కబురు పంపాడు. అంతే, పార్వతికి ఎక్కడలేని బలం వచ్చి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందుకే కళ్యాణలక్ష్మి పథకం సొమ్ముల కోసం బడికి వెళ్ళి టీచర్లతో మాటిమాటికి గొడవ పెట్టుకోసాగింది. అమ్మా, అంగన్వాడీలోనూ బడిలోనూ రాసిన వయసే ఆధార్ కార్డులోనూ ఉంటుంది, మనం మార్చకూడదు అని సర్ది చెప్పసాగారు వాళ్ళు. అయ్యో రామా, చిన్నప్పటి సంధి మీ కాడ చదువుకున్న పిల్ల కాదు, ఒక 3 ఏళ్ళు వయసు ఎక్కువ రాసిస్తే ఏమవుతుంది అని గొడవ పెట్టుకున్నది. చివరకు హెడ్ మాస్టర్ గది ముందు నిల్చుని ఏడుస్తూ నోటికొచ్చినట్లు తిడుతూ దుమ్మెత్తిపోసి శాపనార్థాలు పెట్టి వచ్చేసింది. ఆ రోజు ప్రత్యూషను చూస్తానికి నరేష్ అతని పెద్దలు వచ్చారు. సూరన్నకి పిల్లలకి చెప్పకుండా ఉన్న 2 ఎకరాలు రాసిస్తానని నరేష్తో రహస్య ఒప్పందం చేసుకున్నది పార్వతి. పెళ్లి చూపుల్లో ప్రత్యూషను మరోసారి చూసి మురిసిపోయాడు నరేష్. పెట్టిన పలహారాలు కడుపు నిండా తిని పెరడంతా తిరిగి భలే అందంగా ఉన్నదని విరగబూసి ఉన్న మోదుగ కొమ్మను విరుచుకుని వెళ్ళాడు. మోదుగా బోసిపోయింది. బిక్కముఖాలు వేసుకుని చూశారు అక్కా చెల్లెళ్ళు. నెల రోజుల్లో పెళ్ళయి స్నేహితురాలంటి చెల్లిని, వ్యసనాల పరుడైన తండ్రిని, పరిస్థితులకు లోబడిన వెర్రి తల్లిని వదిలి ప్రత్యూష అత్తారింటికి వెళ్ళిపోయింది. ఇల్లు మూగపోయింది. ఏడాది గిర్రున తిరిగింది. చిన్నపిల్లనుకున్న ప్రత్యూష చూలింతయ్యింది. మందులు వేసుకుంటూనే మందు కూడా వేసుకుంటున్న సూరన్న తూగుతూనే ఉన్నాడు. పడరాని పాట్లు పడుతూ పార్వతి కుటుంబాన్ని పోషిస్తూనే ఉంది. ఓపికున్నంతవరకు అత్తారింట కూడా కూలి పని చేసి సంపాదించి పెట్టి ప్రత్యూష 9వ నెల వచ్చి పుట్టిల్లు చేరింది. సరైన పోషణ లేక ఎంతో బలహీనంగా తయారైంది. ఆపరేషన్ చేయవలసి వస్తే రక్తం సరిపోదని వైద్యులు హెచ్చరిస్తూనే ఉన్నారు. బిడ్డను కన్నా నెల రోజులకు కూడా రక్తస్రావం ఆగక సరైన వైద్యం అందేలోగా నిస్సహాయంగా ప్రత్యూష ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది.
అక్క మరణంతో అనూష దాదాపు పిచ్చిదైపోయింది. పార్వతి చేసిన పొరపాటు ఆ ఇంటిని చీకటిలా కమ్మేసింది. కర్మలు ముగిశాయి. కళ్యాణలక్ష్మి పథకానికి వయసు సరిపోని ఆ పసిదానిది పుణ్యస్త్రీ చావట. చాటల ఖర్చు తడిసి మోపెడయింది. వెళ్ళిపోయేటప్పుడు ఎవరికీ చెప్పకూడదట. పార్వతి, అనూష గుండెలు పగిలేలా ఏడుస్తుంటే పసిపిల్లను వదిలి నరేష్, అతని తల్లిదండ్రులు మౌనంగా వెళ్ళిపోయారు. పార్వతి ఇంటి పనుల్లో, పొలం పనుల్లో తిరుగుతుంటే 9వ తరగతి కూడా పూర్తి కాని అనూష తాను కనని బిడ్డకు తప్పనిసరి తల్లయ్యింది. పసిపిల్లను తమతో తీసుకెళ్లని ఆ పెద్దలు మళ్లీ పెళ్లి పెద్దలైపోయారు. నెల కూడా గడవకముందే తమ కొడుకు బతుకు అన్యాయమైపోయిందని, పోనీ ప్రత్యూష చెల్లెలు అనూషనిస్తే కోడలిగా చేసుకుంటామని ఎంతో ఉదారంగా నరేష్ తల్లిదండ్రులకు కబురు చేశారు. చుట్టాలు మళ్లీ పార్వతికి గోరుచుట్టయ్యారు. నరేష్ని ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా చేసుకుంటారు, వేరే ఎవళ్ళకన్నా ఇచ్చి చేస్తే నడుమ మీ అక్కకు పుట్టిన పిల్ల ఆగమైపోతుంది, జర పెద్ద మనసు చేసుకో బిడ్డా అంటూ అనూషకు హితబోధ చేయసాగారు. అనూషను గనక ఇచ్చి చేస్తే మొదట ఇచ్చిన 2 ఎకరాలతో సరిపెట్టుకుంటాను, ఇక మరేమీ అడగను అని బంపర్ ఆఫర్ ఇచ్చాడు నరేష్. దానితో పార్వతికి రెండోసారి పిచ్చి పట్టింది. ఆ పిచ్చి అనూషకు కూడా ఎక్కించసాగింది. ఉండుండి అనూష ఒడిలో పసిదాన్ని పడుకోబెట్టి ఆ పసి మనసుకు పరీక్ష పెట్టసాగింది. ఇది ఇప్పటిదాకా జరిగిన తంతు. అనూష పడుకోబోయే ముందు ఎందుకైనా మంచిదని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీకిదే చెప్తున్నా ఇనుకో, మళ్ళీ బావని పెళ్లి చేసుకో అన్నావంటే మంచిగుండదు చెప్తున్నా. అక్కను అన్యాయం చేసినట్టు నన్ను చేస్తే నేను అస్సలకే ఊకోను, పంచాయతీ పెట్టిపిస్తా, సమజైందా అని హెచ్చరించి వెళ్ళి పడుకున్నది. పరీక్షల సమయం. సరిగ్గా చదువుకోలేకపోయినా కనీసం బడికెళ్ళి పరీక్షలన్నా రాసి రావాలని తాపత్రయపడుతూ నిద్రలేచింది. ఉయ్యాలలో పాపాయి చక్కగా నిద్రపోతున్నది. తల్లి కోసం వెతికితే పొద్దున్నే ఆటోలో పక్కూరికి పనికెళ్ళిపోయిందని పక్కింటి నరసమ్మ చెప్పింది. అనూషకు పిచ్చి కోపం, దుఃఖం ముంచుకొచ్చాయి. పాప లేచి ఏడవసాగింది. కావాలనే పాపను ఇలా వదిలేసి తల్లి తరచూ పనులకు వెళ్ళిపోతున్నదని అర్థమయ్యింది. పరీక్షకు ఎలా హాజరవ్వాలో మాత్రం అర్థం కాలేదు. ఇక తన చదువు కొండెక్కేటట్టు ఉన్నదనుకుంటూ దుఃఖపడుతూనే పాప పనులన్నీ చేసింది. కాసేపటికి చూస్తే గిన్నెలో పాలైపోయినాయి. ఏం చేయాలో తోచని అనూషకు మళ్లీ కోపం, ఉక్రోషం అంతకంతకు పెరిగిపోయాయి. చేసేదేం లేక పాపను భుజాన వేసుకుని సత్తయ్య ఇంటికి వెళ్ళి పాలు తెచ్చి కాచి చల్లార్చి పాపకు తాగించసాగింది.
ఎవరో వచ్చినట్టు అనిపించి తలెత్తి చూసింది. గుమ్మం దగ్గర అక్క భర్త నరేష్ కనపడ్డాడు. ఇన్ని సమస్యలకు కారణమైన అతన్ని చూడగానే కోపం ముంచుకొచ్చింది. తమాయించుకొని ఏంటన్నట్లు చూసింది. మంచిగున్నవా అనుష? నీతో మాట్లాడదామని వచ్చినా. నువ్వేం పరేషాన్ కాకు, నేను నిన్ను మంచిగా చూసుకుంటా. ఎమ్మట్నే ముహూర్తం పెట్టమని మీ అమ్మకి చెప్పినా. తొందరలోనే పూలు పండ్లు పెట్టనీకి, అన్ని విషయాలు మాట్లాడనీకి పెద్ద మనుషులు వస్తున్నారు. ఉద్ధరింపుగా మాట్లాడుతున్న అతన్ని చూసి కోపం, బాధ, పౌరుషం, దుఃఖం ఒక్కసారిగా పొంగుకొచ్చాయి. చచ్చిపోయిన అక్క గురించి బెంగలేదు. ఎదురుగా ఉన్న కన్నబిడ్డ ఎట్లా ఉన్నదో అన్న అజా ఆరాటం లేదు. కానీ పెళ్లి చేసుకుంటాడట, పెళ్లి, పూలు పండ్లట. దుఃఖంతో నోట మాట రాక మౌనం వహించింది. ఇగో నీకోసం స్మార్ట్ ఫోన్ తెచ్చినా, రోజు నాకు ఫోన్ చెయ్యి అన్నాడు. కంపరం ఎక్కువై అనుష బదులు పలకకపోవడంతో అదంతా సిగ్గనుకొని ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడతను. అతన్ని అటు వెళ్ళనిచ్చి లేచి పాపను భుజాన వేసుకుని పెన్ను, ప్యాడు, పాలసీసా తీసుకుని బడికి బయలుదేరింది. చంటి బిడ్డను భుజాన వేసుకుని ఆ చిన్నారి తల్లి బడిలోకి అడుగుపెట్టేసరికి తమ విద్యార్థి ప్రత్యూష గుర్తుకొచ్చి, ఆమె అకాల మరణం గుర్తుకొచ్చి టీచర్ల మనసులు మూగబోయాయి. అక్కడ మూగిన పిల్లలు అనూష వాళ్ళమ్మ ఇంట్లో లేని విషయం చెప్పారు. అసలే వార్షిక పరీక్షలు. పాపని తీసుకుని వెళ్ళిపోమ్మంటానికి కానీ, పరీక్ష రాయనీయము అని వారించడానికి కానీ మనస్కరించలేదు వాళ్ళకి. పాపను ఒక వంక సంభాళించుకుంటూనే పరీక్ష రాసింది అనూష. ఇంటికి వెళ్ళాక తల్లితో ఏమీ వాదించబుద్ధి కాలేదు. కళ్ళలో నీళ్లు కళ్ళలోనే తారాడుతుండగా మౌనంగా చదువుకున్నది. అలాగే పాపనెత్తుకుని బడికెళ్ళి మిగతా పరీక్షలన్నీ కూడా రాసేసింది. బడులు తెరిచే రోజులు దగ్గర పడ్డాయి. గుమ్మం దగ్గర నిలిచిన పెద్ద మనుషుల అలికిడికి కూతురి పెళ్లి గురించి చింతిస్తున్న పార్వతి ముఖం విప్పారింది. నరేష్ తల్లిదండ్రులు పెద్ద మనుషులను తీసుకుని వచ్చారు. సూరయ్య గబగబా రెండు నులక మంచాలు పరిచాడు. వాళ్ళెందుకొచ్చారో అర్థమైన అనూష మంచినీళ్లు తెచ్చిచ్చింది. పలకరింపుల పర్వం సాగుతుండగా చాయ్ కూడా పెట్టుకుని వచ్చి అందరికీ అందించింది. ఇంత మంచిగా అరుసుకుంటది కాబట్టికే భద్రయ్యకు చంద్రమ్మకు అనూష అంటే గంతిష్టం ఉపోద్ఘాతంగా అన్నాడు పెద్ద మనిషి ఉప్పలయ్య.
అవును కాకా, కానీ బావకి మాత్రం మా అక్కంటే ఎంత ప్రాణమో. మా అక్క గుర్తుగా ఇచ్చిన పాపను ఎట్లా వదులుకుంటా, రేపొచ్చి తీసుకుపోతా అన్నాడు. అయ్యో దాందేముంది బావా, మీ ఇంటి బిడ్డ మీ కాడనే ఉండాలి, నడుమ మేమెందుకు ఆపుతాం అన్నా. ఇదిగో బావా నీ బిడ్డ. అనూష పాపం తీసుకొచ్చి నరేష్ చేతిలో పెట్టింది. తెల్లబోతూ బిడ్డనందుకున్నాడు నరేష్. పెద్దనాయన, జర మా అమ్మను నాయనను మంచిగా చూసుకోండి. ఒక వారం దినాలలో నేను 10వ చదవనీకి కొనిజర్లకు పోతున్నా. మా టీచర్లు నన్ను కస్తూర్బా బడిలా చేర్చనీకి తీసుకుపోతున్నారు. ఒక ఏడాది పాటు నేను ఈడ ఉండా. ఏందే, ఏం మాట్లాడుతున్నావో సమజైతున్నదా? పార్వతి అరిచింది. సమజైతున్నదమ్మా, మీ అందరినీ వదిలి నేనెట్లుంటానని బెంగటిల్లుతున్నావా? మన ఊరు నుంచి ఇంకా నలుగురు ఐదుగురు సోపతోళ్ళు కూడా చేరుతున్నారు. ఏందే నకరాలు ఎక్కువైనాయా? సూరయ్య అరిచాడు. నాకైతే ఎక్కువైతే లేవు నాయనా, కానీ ఎవరికన్నా నకరాలు ఎక్కువైతే జర భద్రమని మా టీచర్లు ఆడపిల్లలందరి ఫోన్లల్లా she team app download చేసి ఇచ్చిండ్రు, భరోసా నెంబర్లు ఇచ్చిండ్రు. బావా నీకు thanks, నువ్వు ఇచ్చిన సెల్ ఫోను నాకు ఇట్లా మస్తు ఉపయోగపడుతున్నది. జర అప్పుడప్పుడు పాప వీడియోలు పంపించు. అనూష తీసుకున్న స్థిర నిర్ణయం ముందు పెద్ద మనుషుల మాటలు వీగిపోయాయి. పాపను భుజాన వేసుకుని వెళ్తున్న నరేష్ కుటుంబాన్ని చూస్తూ, అక్కా బెంగటిళ్లకు అవసరమైతే పాపను మా దగ్గర పెట్టుకొని మంచిగా పెంచుకుంటాం. నీ కూతురికి నేను చిన్నమ్మనే గాని సవతి తల్లిని మాత్రం కాలేనక్కా. నువ్వు కోరుకున్నట్టు కలెక్టర్ని కాకున్నా మంచిగా చదివి ఏదైనా ఉద్యోగం మాత్రం చేస్తా, మనసులోనే అక్కతో చెప్పుకున్నది అనూష. ఈసారి పెరట్లో మోదుగ విరగబూసింది. సుకుమారంగా కనిపిస్తున్న అది అగ్నికాంతులీనుతున్నది.